అందరికీ నమస్కారం అండి. Daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వృషభ రాశి వారి జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. వృషభ రాశి వారు మీరు భూమిలా నిలకడగా, గంగలా ప్రశాంతంగా కానీ సముద్రంలా లోతుగా ఆలోచించే వ్యక్తులు. మీ మనసు బయటకు చూపించదు, కానీ లోపల మీలో ఉన్న శక్తి, మీలో ఉన్న ఆత్మవిశ్వాసం అద్భుతం. ఈ నవంబర్ నెలలో మీ జీవితంలో కొత్త ఆరంభాలకు, కొత్త పరిచయాలకు మరియు కొత్త అవకాశాలకు వేదికగా నిలుస్తుంది. ఇప్పటి వరకు ఆగిపోయిన పనులు కదలికలోకి వస్తాయి. మీ మనసులో ఉన్న భయాలు, సందేహాలు తొలగిపోతాయి. మీ ఆత్మవిశ్వాసం మళ్ళీ బలంగా నిలబడుతుంది. ఈ నవంబర్ నెలలో ముఖ్యంగా గొప్ప ఉత్తేజాన్ని, స్పష్టతను ఇస్తాయి. వృషభ రాశి వారికి కుజుడు అధిపతి గ్రహం. అందుకే ఈ రాశి వారు అందం, ప్రేమ, భద్రత, స్థిరతత్వం, సౌకర్యం మరియు సంతోషం కోరుకునేవారు. కానీ ఈ రాశి వారి అసలైన బలం సహనం మరియు పట్టుదల. ఈ రాశి వారు ఎంత కష్టమైన పరిస్థితి వచ్చినా మీరు ఆగిపోరు, మీరు పడిపోరు. మీరు నిశ్శబ్దంగా నిలబడి ముందుకు సాగుతారు. మీరు ఒక్కసారి నమ్మిన వ్యక్తిని ఎప్పటికీ వదిలిపెట్టరు. కానీ ఒకసారి మీరు నమ్మకం కోల్పోతే మళ్ళీ వెనక్కి తిరిగి చూడరు. మీరు మాట నిలబెట్టే మనిషి, నిబద్ధతతో జీవించే మనిషి. కీలకమైన తేదీలు నవంబర్ 8 నుండి మరియు నవంబర్ 23వ తేదీలు మీ వ్యక్తిగత లేదా వృత్తి జీవితంలో ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవడానికి లేదా ముఖ్యమైన సంభాషణకు అనుకూలంగా ఉన్నాయి. ఈ నవంబర్ నెలలో గ్రహస్థితి మీకు అనుకూలంగా మారబోతుంది. శుక్రుడు, బుధుడు మరియు గురుడు మీ పక్షాన బలంగా ఉన్నారు. ఇది మీ ఆత్మవిశ్వాసం, ధన స్థిరతత్వం మరియు ఆధ్యాత్మిక ప్రగతిని ఇస్తుంది. ముఖ్యంగా వృషభ రాశి వారికి మీ 7వ ఇంట్లో వివాహం మరియు భాగస్వామ్యాల ఇల్లు గ్రహాల సంచారం సంబంధాల్లో కొత్త శక్తిని ఇస్తుంది. మీరు ఎంత ప్రశాంతంగా ఉన్నా మీలోని ఆలోచనల ఉరుములు మాత్రం లోతుగా నడుస్తాయి. అవి ఇప్పుడు ఫలితాల దిశగా పయనిస్తాయి. ఉద్యోగం, వ్యాపారం, కెరీర్. వృషభ రాశి వారు ఏ పని చేసినా క్రమపద్ధతిగా ఖచ్చితంగా చేస్తారు. మీరు పనిని ప్రేమించే వ్యక్తులు. ఇప్పటి వరకు కష్టపడి చేసిన ప్రయత్నాలు గుర్తింపు పొందే సమయం దగ్గర పడుతుంది. మీరు ఊహించని స్థానంలో ఒక కొత్త అవకాశం రావచ్చు. కొత్త ప్రాజెక్టు, కొత్త బాధ్యత లేదా కొత్త ఉద్యోగం ఏదైనా మీ జీవితంలో మార్పు తెస్తుంది. ముఖ్యంగా మీ సీనియర్ల లేదా పై అధికారులు మీ పనితీరును గమనించి మీకు అనుకూలంగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. పాత కస్టమర్లు తిరిగి వస్తారు, కొత్త ఒప్పందాలు కుదురుతాయి. కానీ వ్యాపారంలో కొత్త భాగస్వాములు చేయాలనుకుంటే కొంచెం ఆలోచించి ముందుకు వెళ్ళండి. ఈ నవంబర్ 15 తర్వాత మీరు తీసుకునే రిస్కులు మంచి ఫలితాలను ఇస్తాయి. మీరు ఎప్పుడు నెమ్మదిగా ఆలోచించి అడుగు వేస్తారు. అదే మీ బలం. అందుకే మీరు ఇతరుల కంటే నెమ్మదిగా ఎదిగినా నిలకడగా ఎదుగుతారు. ధన మరియు ఆర్థిక పరిస్థితి. వృషభ రాశి వారికి ధనం అంటే కేవలం సంపద కాదు, అది భద్రత. మీరు భవిష్యత్ గురించి ముందుగానే ఆలోచించే వ్యక్తి. ఇప్పటి కాలంలో మీ ఆర్థిక స్థితి క్రమంగా మెరుగుపడుతుంది. కొత్త ఆదాయ మార్గాలు కనబడతాయి. ముఖ్యంగా మీ పాత పెట్టుబడుల నుండి లేదా మీ భాగస్వామి ఆదాయం ద్వారా ధనం చేకూరే అవకాశం ఉంది. పాత అప్పులు తీరే సూచనలు ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్స్ చేయాలనుకుంటే రియల్ ఎస్టేట్, ఆర్ట్ లేదా మ్యూచువల్ ఫండ్స్ వంటి దీర్ఘకాలిక ప్లాన్లో పెట్టడం శుభం. కానీ వేగంగా ధనం సంపాదించే ప్రయత్నాలు చేయకండి. అవి తాత్కాలిక ఫలితాలే ఇస్తాయి. ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. అనవసరమైన విశాలమైన వస్తువులపై దృష్టి పెట్టకుండా ఆ డబ్బును పొదుపు చేయండి. మీరు ఒకసారి సంపాదించిన దానికి సురక్షితంగా పెంచుతారు. ఇది మీ ఆర్థిక బలమని చెప్పుకోవచ్చు. ప్రేమ మరియు సంబంధాలు. వృషభ రాశి వారు ప్రేమలో చాలా లోతైన వారు. మీరు బయటకు సైలెంట్గా కనిపించిన హృదయపూర్వకంగా ప్రేమిస్తారు. ప్రేమలో మీరు నమ్మకం, స్థిరత్వం మరియు ఆత్మీయత కోరుకుంటారు. ఈ నవంబర్ నెలలో గురువు ప్రభావం వల్ల కొత్త ప్రేమ పరిచయం ఇచ్చే అవకాశం ఉంది. ఈ పరిచయం చాలా వరకు దీర్ఘకాలిక సంబంధానికి దారితీస్తుంది. ఇప్పటికే సంబంధంలో ఉన్న వారికి అవగాహన పెరుగుతుంది. వివాహితులకు మధురమైన సంభాషణలు, హృదయానికి హత్తుకునే క్షణాలు లభిస్తాయి. మీరు ఒకరిని ప్రేమిస్తే అంతా అర్పిస్తారు. కానీ మీ నమ్మకం కదిలితే మళ్ళీ వెనక్కి తిరిగి చూడరు. ఈ కాలంలో చిన్న చిన్న వాదనలు జరిగిన వాటిని పెద్దవిగా మార్చకండి. మీ భాగస్వామి మాటను ఓపికతో వినడం ఈ నెలలో చాలా అవసరం. ప్రేమలో మౌనం కూడా ఒక భాష అని గుర్తుంచుకోండి. వృషభ రాశి వారు ఆధ్యాత్మికంగా బలమైన వారు. మీరు బయటకు చాలా ప్రాక్టికల్గా కనిపిస్తారు. కానీ లోపల దేవుడిపై గాఢమైన విశ్వాసం కలిగి ఉంటారు. మీరు దేవుడి ముందు ఎక్కువగా మాట్లాడకపోయినా మౌనంగా ప్రార్థిస్తారు. ఈ నవంబర్లో మీరు ధ్యానం, ప్రార్థన లేదా నిశ్శబ్దంలో గడిపే సమయాన్ని పెంచండి. అది మీ మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. మీరు ప్రకృతిలో గడిపితే, సంగీతం వింటే లేదా పూలను నాటితే మీ ఆత్మ శాంతిస్తుంది. మీకు ఇష్టమైన దేవాలయాన్ని సందర్శించడం లేదా పాత మిత్రుడితో ఆధ్యాత్మిక చర్చ చేయటం మీకు గొప్ప మానసిక సంతృప్తిని ఇస్తుంది. శుక్రగ్రహానికి పూజ చేయటం, తెల్ల పూలు సమర్పించడం, ఓం శుక్రాయ నమః జపించడం మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. ఆరోగ్యం మరియు శక్తి స్థాయి. ఈ కాలంలో మీరు శారీరకంగా ఉత్సాహంగా, మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. కానీ చిన్న చిన్న ఒత్తిళ్లు రావచ్చు. ముఖ్యంగా పనిలో వాటిని పెద్దవిగా చేసుకోకండి. మీరే మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోగలరు. మీరు భుజాలు, మెడ లేదా గొంతు ప్రాంతంలో చిన్నపాటి అసౌకర్యాన్ని అనుభవించవచ్చు. దాన్ని నివారించడానికి సరైన వ్యాయామం లేదా యోగా, స్ట్రెచింగ్ చేయడం మంచిది. రోజుకు 10 నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చొని శ్వాస స్వభావం చెయ్యండి. అది మీ శరీరానికి, మనసుకి నూతన శక్తిని ఇస్తుంది. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం ద్వారా మీ శక్తి స్థాయిని స్థిరంగా ఉంచుకోండి. కుటుంబం మరియు సామాజిక జీవితం. కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. వృద్ధుల ఆశీర్వాదం మీకు దక్కుతుంది. పాత అపార్థాలు తొలగిపోతాయి. మీరే కుటుంబంలో ప్రశాంతత తీసుకురాగలరు. పిల్లల నుండి లేదా చిన్న తోబుట్టువుల నుండి ఒక శుభవార్త వినవచ్చు. అది ఇంటిల్లిపాదికి సంతోషాన్ని ఇస్తుంది. స్నేహితులతో గడిపే సమయం కూడా మీకు మానసిక శాంతిని ఇస్తుంది. కుటుంబ సభ్యులతో పాజిటివ్ చర్చలు జరగబోతున్నాయి. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడం లేదా మీరు ఇష్టపడే కళాత్మక కార్యకలాపాల్లో సమయం గడపటం మీ సామాజిక జీవితాన్ని బలోపేతం చేస్తుంది. వృషభ రాశి వారు చాలా స్థిరమైన మనస్తత్వం కలవారు. మీరు మార్పులను ఇష్టపడరు, కానీ ఒకసారి అంగీకరించాక వాటిని గౌరవిస్తారు. మీ ఆత్మలో ఒక బలం ఉంది. అది సహనం అని చెప్పుకోవచ్చు. మీరు నిదానంగా నడిచినా మీరు ఎప్పుడూ గెలుస్తారు. మీరు మాట తక్కువగా మాట్లాడినా మీ పనులు ఎక్కువగా మాట్లాడతాయి. మీరు కోపం తక్కువగా చూపించినా మీకోసం వచ్చినప్పుడు మీ చుట్టూ వాతావరణమే మారిపోతుంది. ఈ నెలలో మీ సృజనాత్మక పెరుగుతుంది. దాన్ని మీ పనిలో లేదా మీ అభిరుచులలో ఉపయోగించుకోండి. మీరు అందాన్ని, ప్రేమను, శాంతిని కోరుకునే వ్యక్తి. మీరు భూమిలా స్థిరంగా ఉంటారు, కానీ ఆ భూమి కింద అగ్నిలా ఉన్న శక్తి మీ ఆత్మలో ఉంది. నేను నెమ్మదిగా నడిచినా ఆగిపోను. ఇది వృషభ రాశి వారి ధ్యేయ వాక్యం. మీరు ఒకసారి నిర్ణయం తీసుకుంటే దాన్ని పూర్తి చేస్తారు. మీరు ఎవరి సహాయం లేకుండా కూడా ముందుకు సాగగలరు, ఎందుకంటే మీలోని విశ్వాసమే మీకు దారి చూపుతుంది. ప్రతి వృషభ రాశి వారు ఈ నవంబర్ నెలలో నేర్చుకోవాల్సిన ఒక పాఠం, మార్పును స్వీకరించడం కూడా ఒక బలమని గుర్తుంచుకోండి. మీరు భద్రతను ప్రేమించేవారు, కానీ కొన్నిసార్లు ఆ భద్రతే మీ ఎదుగుదలను ఆపేస్తుంది. కొత్త మార్గాలు, కొత్త ఆలోచనలు స్వీకరించండి. అవే మీ జీవితాన్ని కొత్త రంగులతో నింపుతాయి. ఈ నవంబర్ 4 రోజుల్లో ఒక పెద్ద రిస్క్ తీసుకోవడానికి సిద్ధపడతారు. అది మీకు అనుకోని విజయాన్ని ఇస్తుంది. వృషభ రాశి వారు ఈ నవంబర్ 5, 6, 7 మరియు 8 తేదీల్లో దైవ అనుగ్రహం, కృషి, ధైర్యం మరియు సహనం కలిగిన సమయాన్ని అనుభవించబోతున్నారు. మీ జీవితంలో ఆగిపోయిన చక్రాలు తిరిగి కదలికలోకి వస్తాయి. మీ కలలు, మీ ఆలోచనలు ఇప్పుడు ఫలితాల రూపంలో కనిపించబోతున్నాయి. మీపై నమ్మకం ఉంచండి. దేవుడు మీ పక్కనే ఉన్నాడు. మీ ప్రయత్నం వృధా కాదు. మీరు జీవితం అనే పుస్తకంలో నెమ్మదిగా కానీ స్థిరంగా పేజీలు తిప్పుతున్న వ్యక్తి. ప్రతి పేజీలో మీరు ప్రేమ, నమ్మకం మరియు స్థిరత్వం రాస్తున్నారు. అదే మీ గొప్పతనం అని గుర్తుంచుకోండి. మీ వృషభ రాశి జాతకం నచ్చిందా? అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీ జాతకంలో ఉన్న శక్తి, భవిష్యత్తులో ఉన్న వెలుగు గురించి తెలుసుకోవడానికి మేము ప్రతిరోజు మీతో ఉంటాము. దేవుడు మీ జీవితంలో ఆనందం, ఆరోగ్యం, ధనం మరియు సంతోషాన్ని నింపాలని మనసారా కోరుకుంటున్నాము.